అందరికీ మరణాత. మరణాత మహిమస్వరం కార్యక్రమం వీక్షిస్తున్న దేవుని బిడ్డలైన మీ అందరికీ వందనాలు. ప్రతిరోజు ఇదే సమయమునకు ఈ కార్యక్రమమును వీక్షించి దైవాశీర్వాదములు పొందండి. ఇప్పుడు పాస్టర్ Samuel Sundar Reddy గారు దేవుని వాక్య వర్తమానమును అందిస్తారు. శ్రద్ధగా వినండి.
దేవునికి స్తోత్రము. అందరికీ మరణాత. దేవుడిచ్చిన ఈ ప్రాముఖ్యమైన సమయంలో దేవుని వాక్య భాగాన్ని ధ్యానించుకుందాము. పరిశుద్ధ వేద గ్రంథంలోని వాక్య భాగాన్ని చదువుకుందాము. యోహాను సువార్త 20వ అధ్యాయము 27వ వచనము.
తరువాత తోమాను చూచి,
తరువాత తోమాను చూచి,
నీ వ్రేలు ఇటు చాచి,
నీ వ్రేలు ఇటు చాచి, నా చేతులు చూడుము, నీ చెయ్యి చాచి, నా ప్రక్కలో ఉంచి, అవిశ్వాసివి కాక విశ్వాసివై ఉండుమనెను.
నా చేతులు చూడుము, నీ చెయ్యి చాచి, నా ప్రక్కలో ఉంచి, అవిశ్వాసివి కాక విశ్వాసివై ఉండుమనెను.
ప్రార్థన చేసుకుందాము. మహాపరిశుద్ధుడా, మహిమ కలిగిన దేవా, ప్రేమ స్వరూపి, ఘనమైన రాజాని, ఘనమైన నామానికి వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాము. ప్రాముఖ్యమైన సమయం మాకు దానముగా ఇచ్చావు. కొద్ది నిమిషములు ప్రభువా నాయన నీ ఆత్మ సహాయముతో మీరే మాతో మాట్లాడమని, మహిమ కార్యాలు ప్రభువా నాయన ఈ ప్రోగ్రాంను వీక్షిస్తున్న వారికి, ఈ వాక్యాన్ని వింటున్న వారికి వారి జీవితాల్లో జరిగించుమని మాతో మాట్లాడడానికి ఇష్టపడుతూ ఉన్న యేసు క్రీస్తు వారి నామములో అడిగి వేడుకొనుచున్నాము పరమ తండ్రి, ఆమేన్. మరి దేవుని కృపను బట్టి ఈ వాక్యాన్ని మనం గనక పరిశీలన చేస్తే గనుక, అవిశ్వాసివి కాక విశ్వాసివయుండుము అనేటటువంటి మాట స్వయముగా యేసుక్రీస్తు ప్రభువారే చెబుతూ ఉన్నారు. అవిశ్వాసి ఏంటి, విశ్వాసి ఏంటి, ఇవి రెండు మనం గమనిస్తే విశ్వాసి ఎవరు అంటే కనుక విశ్వాసము కలిగిన వాడు విశ్వాసి. అవిశ్వాసి ఎవరు అంటే కనుక విశ్వాసము లేనివాడు. విశ్వాసము లేని వారిని అవిశ్వాసులు అంటారు. విశ్వాసము కలిగిన వారు విశ్వాసులు అవుతారు. దేవునికి స్తోత్రం. యేసుక్రీస్తు ప్రభు వారిని కలిగినటువంటి మనమందరము కూడా విశ్వాసులుగా మారాలి. విశ్వాసులుగా మనం పిలవబడాలి. ఎందుకంటే అబ్రహాము విశ్వాసులకు తండ్రిగా ఉన్నాడు. మనమందరము కూడా అబ్రహాము యొక్క పిల్లలుగా పిలవబడాలి అంటే కనుక మనమందరము కూడా విశ్వాసులుగా ఉండవలసిన వారమై ఉన్నాము. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడై ఉండటం అసాధ్యము అని లేఖనము సెలవిస్తూ ఉంది. కనుక మనము విశ్వాసము కలిగి జీవించవలసిన వారమై ఉన్నాము. ఎప్పుడైతే మనం ప్రభువును కలిగి ఉన్నామో, ఎప్పుడైతే నమ్మి బాప్తిసం పొందుకుని ఉన్నామో, ఎప్పుడైతే రక్షణ భాగ్యంలోకి వచ్చామో, ఎప్పుడైతే మనం మారు మనసు పొందుకుని ఉన్నామో, మరి ఆయనలో మనం నడుచుకుంటున్నామో, ఖచ్చితంగా మనము ఆయన విశ్వసించవలసిన వారమై ఉన్నాము. ఆయనే ప్రభువనియు ఆయన ద్వారానే పరలోక రాజ్యం అనే సంగతిని మనము ఎప్పటికప్పుడు జ్ఞాపకం చేసుకుంటూ మనము విశ్వాసములో మరింత స్థిరులుగా మారవలసిన వారమై ఉన్నాము. కానీ ఇక్కడ దేవుని వాక్యములో రాయబడిన మాట ఏమిటంటే, అవిశ్వాసివి కాక విశ్వాసి అయి ఉండమని మరి తోమా గారితో దేవుడు చెబుతున్నటువంటి మాట. ఈ వృత్తాంతాన్ని మనము జ్ఞాపకం చేసుకోగలిగితే యేసుక్రీస్తు ప్రభు వారు శిలువ మరణము తరువాత ఆయన పునరుద్ధానుడై తిరిగి లేచినటువంటి ఆ దినం మొదలుకొని దాదాపుగా 40 దినములు ఆయన సంచరించినట్టుగా, భూసంచారము చేసినట్టుగా, 11 మారులు మరి ఆయా రీతులుగా ఆయా వ్యక్తులకు ఆయన కనబడినట్టుగా, మరి దానిలో భాగంగా శిష్యులకు కూడా ఆయన కనబడి వారిని ధైర్యపరిచినట్టుగా మనము చూస్తూ ఉన్నాము. ఈ 40 రోజుల్లో మనం గమనించినట్లయితే కనుక ఆయన మూడవ రోజున పునరుద్ధానమైనటువంటి రోజు అనగా ఆదివారము ఈస్టర్ పండుగ రోజున సరిగ్గా సాయంకాలము 4 ఆ సమయములో శిష్యులందరూ కూడా అనగా దాదాపుగా 10 మంది వారందరూ కూడా మేడగదిలో కూడుకుని వాళ్ళు భయముతో వణుకుతూ ఉన్నారు. ఈ 10 మంది లెక్క ఎందుకు చెబుతున్నానంటే మొత్తం శిష్యుల సంఖ్య 12 మంది అపోస్తులుగా పిలువబడ్డారు. దీనిలో ఒక వ్యక్తి యూదా ఆయన అప్పగించి చనిపోవడం జరిగింది. తరువాత మరొక వ్యక్తి తోమా ఆ సమయానికి అక్కడ లేరు. కేవలం 10 మంది మాత్రమే మరి ఈస్టర్ పండుగ రోజు సాయంకాలం ఆ గదిలో కూర్చుని ఉండగా యేసుక్రీస్తు ప్రభు వారు ఆయన పునరుద్ధానాన్ని తిరిగి లేచి వారి దగ్గరకు వచ్చాడు. మహిమ శరీరంతో లోపలికి వచ్చేసాడు. ఆయన వచ్చి వారికి కనపడడము, వారితో మాట్లాడడము, వారిని ధైర్యపరచడం కూడా జరిగింది. ఆయన వచ్చి వెళ్ళిపోయిన తర్వాత తోమా అక్కడికి వచ్చారు. అప్పుడు తోమాతో శిష్యులందరూ కూడా చెప్పిన మాట ఏమిటంటే, యేసు ప్రభు వచ్చారు, మాతో మాట్లాడారని చెప్తే, నేను నమ్మను, ఆయన గాయాలలో నేను వేలు పెట్టాలి అని చెప్పి ఆయన మరి తోమా చెప్పినటువంటి మాట మనము బైబిల్ గ్రంథంలో చూస్తూ ఉన్నాం. మరి యేసుక్రీస్తు ప్రభు వారు సరిగా మరలా 8వ రోజున అనగా మరలా ఆదివారము అనగా ఈస్టర్ పండగ తర్వాత వచ్చే ఆదివారము సరిగ్గా మొత్తం అందరూ కూడా మేడగదిలో కూడుకుని ఉన్నారు. ఈసారి తోమా ఉన్నాడు. అప్పుడు ప్రభు వచ్చి అంటున్న మాట చదువుకుందాం. యోహాను సువార్త 20వ అధ్యాయము 26 నుంచి చదువుదాం.
8 దినములైన తరువాత ఆయన శిష్యులు మరలా లోపల ఉన్నప్పుడు
8 దినములైన తరువాత ఆయన శిష్యులు మరలా లోపల ఉన్నప్పుడు తోమా వారితో కూడా ఉండెను.
తోమా వారితో కూడా ఉండెను. తలుపులు మూయబడి ఉండగా యేసు వచ్చి మధ్యను నిలిచి మీకు సమాధానము కలుగునుగాక
తలుపులు మూయబడి ఉండగా యేసు వచ్చి మధ్యను నిలిచి, మీకు సమాధానము కలుగునుగాక అనెను.
అనెను. తరువాత తోమాను చూచి, నీ వ్రేలు ఇటు చాచి నా చేతులు చూడుము, నీ చెయ్యి చాచి నా ప్రక్కలో ఉంచి అవిశ్వాసివి కాక విశ్వాసివై ఉండుమనెను.
తరువాత తోమాను చూచి, చూడుము, నీ చెయ్యి చాచి నా ప్రక్కలో ఉంచి అవిశ్వాసివి కాక విశ్వాసివైయుండుమనెను.
అర్థమై ఉంటుంది మీకు. తోమా కోరుకున్నాడు కదా, ఇదిగో ఆయన చేతికి ఉన్నటువంటి ఆ గాయములు వేలు పట్టాలి, అలాగే ఆయన ప్రక్కన పొడిచినటువంటి ఆ గాయములు కూడా చేయి పెట్టి చూడాలనుకున్నాడు. మొత్తానికి దేవుడు మరి ఆ మాటలన్నీ కూడా విన్నటువంటి దేవుడు ఆ రోజు చేతులు పెట్టమని చూడమన్నాడు. చూసిన తర్వాత నీవు అవిశ్వాసివిగా కాకుండా విశ్వాసివై ఉండు అని చెప్పేసి తోమాకు చెప్పారు. ఏ తోమాకైతే ఇది చెప్పబడిందో ఆ తోమాయే మన ఇండియాకు మరి సువార్తను ప్రకటించడానికి రావడం జరిగింది. చాలా ధన్యకరమైనటువంటి విషయం ఇది, చాలా అద్భుతమైనటువంటి విషయము. ఎందుకంటే అవిశ్వాసిగా ఉన్నటువంటి ఆ యొక్క రీతి కలిగిన తోమ విశ్వాసిగా మార్చబడడం మాత్రమే కాదు, మనందరికీ కూడా యేసుక్రీస్తు ప్రభు వారిని పరిచయం చేసి యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క మరి ఆ యొక్క సేవా విధానమును మనకు నేర్పించి మన ఇండియాకు వచ్చి ఆయన ఎంతగానో సేవలు అందించి వెళ్ళినటువంటి వ్యక్తి ఈ 12 మంది శిష్యులలో ఒక్కడైనటువంటి తోమ. నిజంగా మనం ధన్యులము. నేటి కాలములో కూడా ఆయన సమాధి మరి చెన్నైలో ఉన్నట్టుగా మరి మనం అందరం ఎరిగిన వారమై ఉన్నాము. అంత గొప్ప పరిచర్య చేసినటువంటి ఆ వ్యక్తిని గురించి మరి యేసుక్రీస్తు ప్రభువు చెప్పినటువంటి మాట, ఏదేమైనా అవిశ్వాసం అనేది మనలోనికి రానివ్వకూడదండి. మనం విశ్వాసం ముందు స్థిరముగా ఉండాలి. విశ్వాసము కలిగి మనం ముందుకు సాగాలి. మనం విశ్వాస యోధులుగా ఉన్నాము, విశ్వాస వీరులుగా ఉన్నాము. హెబ్రీ పత్రిక 11వ అధ్యాయం మనం గమనించినట్లయితే అక్కడ విశ్వాస వీరుల జాబితా ఉంటుంది. మన పేరు ఆ జాబితాలో ఉండాలి. అంత విశ్వాసం మనం కనపరచాలి. అబ్రహాము విశ్వాసమును బట్టి అని మొదలు పెడతారు అక్కడ. హానోకు విశ్వాసమును బట్టి, నోవాహు విశ్వాసమును బట్టి అని విశ్వాసము గురించి రాసుకుంటూ వెళ్ళిపోతారు. వాళ్ళందరూ విశ్వాస వీరులవుతూ ఉన్నారు. విశ్వాసము కలిగిన వారే పరలోక రాజ్యంలోనికి వెళతారు, అవిశ్వాసులు పరలోక రాజ్యంలోనికి వెళ్ళరు అనేటటువంటి మాట కూడా పరిశుద్ధ గ్రంథంలో రాయబడింది. దేవునికి స్తోత్రం. ఇంకో మాట చెప్పాలంటే గనక ఐగుప్తు దేశము నుంచి కనాను దేశానికి వెళ్ళేటటువంటి ఇశ్రాయేలు ప్రయాణం ఏదైతే ఉందో ఆ ప్రయాణములో వారు చివరిదాకా వెళ్ళలేదంటే కారణం ఒకటే చెప్తున్నారు హెబ్రీ పత్రికలో, వారి అవిశ్వాసము చేతనే వారు ప్రవేశించలేదంటే. చదువుకుందాం హెబ్రీ పత్రిక 3వ అధ్యాయం 19వ వచనం. హెబ్రీ పత్రిక 3:19.
కాగా అవిశ్వాసము చేతనే వారు ప్రవేశింపలేకపోయిరని
కాగా అవిశ్వాసము చేతనే వారు ప్రవేశింపలేకపోయిరని గ్రహించుచున్నాము.
గ్రహించుచున్నాము.
అవిశ్వాసం వల్లే వాళ్ళు వెళ్ళలేదు అంతకే. మరి అదే ప్రయాణము వాళ్ళైతే ఐగుప్తు దేశము నుంచి కనానుకు వెళుతున్నారు. మనమైతే ఈ భూలోకం అనేటటువంటి ఈ ఐగుప్తు నుంచి, ఐగుప్తు అనేటువంటి ఈ భూలోకము నుంచి పరమ కనాని పరలోకానికి వెళ్ళాలి అంటే కనుక మనది కూడా యాత్రే. ఈ యాత్ర, వారి యాత్రలో మోషే నాయకత్వం జరుగుతూ ఉంది. ఈ యాత్రలో యేసుక్రీస్తు ప్రభు వారి నాయకత్వంలో జరుగుతూ ఉంది. యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క నాయకత్వంలో ఆయన వెంబడించవలసినటువంటి మనము ఖచ్చితంగా విశ్వాసము కలిగి జీవించాలి. ఆయన మనము నమ్మాలి. నమ్ముట నీ వలన నమ్మ సమస్తము సాధ్యమే అన్నాడు. విశ్వాసహితమైన ప్రార్థన ఆ రోగిని స్వస్థపరచునని చెప్పాడు. విశ్వాసము లేకుండా మనము దేవునికి ఇష్టులము కాలేము. కనుక మనము విశ్వాసము కలిగి జీవించాలి. విశ్వాసి అని అనిపించుకోవడం కాదు, అనిపించుకోవడం గొప్ప కాదండి. ఎందుకని ఆ విశ్వాసిలో విశ్వాసము ఉండాలి.
మానవునికి శ్వాస ఎంత ప్రాముఖ్యమైనదో క్రైస్తవునికి విశ్వాసము అంతే ప్రాముఖ్యమైనది. మానవుడు శ్వాస లేకుండా జీవించలేడు. క్రైస్తవుడు విశ్వాసము లేకుండా క్రైస్తవుడు అని అనిపించుకోడు. దేవునికి మహిమ కలుగును గాక. ఎందుకంటే అవిశ్వాసులు పరలోక రాజ్యానికి వెళ్ళరని ప్రకటన గ్రంథంలో స్పష్టంగా మనం చూడొచ్చు. ప్రకటన గ్రంథము 21వ అధ్యాయము 8వ వచనం చదువుతాం ప్రియులారా. ప్రకటన గ్రంథము 21వ అధ్యాయం 8వ వచనం.
పిరికివారును, అవిశ్వాసులను, అసహ్యులను, నరహంతకులను, వ్యభిచారులను, మాంత్రికులను, విగ్రహారాధకులను, అబద్ధికులందరూ అగ్నిగంధకములతో మండుగుండములో పాలు పొందుదురు.
పిరికి వారును, అదిగోండి, అవిశ్వాసులను, అసహ్యులను, నరహంతకులను, వ్యభిచారులను, విగ్రహారాధకులను, అబద్ధికులందరూ అగ్ని గంధకములలో మండు గుండములలో.
ఇది రెండవ మరణము.
దేవునికి మహిమ కలుగును గాక. రెండవ మరణము అనగా అగ్నిగుండానికి ఎవరు పోతున్నారంటే అవిశ్వాసులు వెళ్ళిపోతున్నారు. ఒకవేళ నీవు విశ్వాసినని అనుకుని భ్రమలో బ్రతుకుతున్నావేమో, జాగ్రత్త. మండి అగ్నిగుండము రెడీగా ఉంది. నేను ప్రభువుని నమ్ముకున్నాను, నేను విశ్వాసిని అని భ్రమలో వెళ్ళిపోతున్నావేమో. నీ విశ్వాసము యొక్క స్థాయి ఎలాగుందో, నీ విశ్వాసము యొక్క పాళ్ళు ఎలాగున్నాయో దేవుడు కొలత వేస్తూ ఉన్నాడు. అవిశ్వాసిగా ఉన్నట్లయితే ఖచ్చితముగా చెప్పే మాట ఏమిటంటే పరలోక రాజ్యములోనికి మనము చేరలేము. కాబట్టి మనం విశ్వాసము కలిగి ఉండాలి. దేవునికి మహిమ కలుగునుగాక. అంత మాత్రమే కాదండి, అవిశ్వాసమును బట్టి దేవుడు అద్భుతాలు చేయలేదని కూడా మనము చూడొచ్చు. మార్కు సువార్త 6వ అధ్యాయం 5వ వచనం చదువుకుందాం. మార్కు సువార్త 6:5 యేసుక్రీస్తు ప్రభు వారు చెప్తున్నటువంటి మాట, అందువలన కొద్ది మంది రోగుల మీద చేతులుంచి
అందువలన కొద్దిమంది రోగుల మీద చేతులుంచి వారిని స్వస్థపరచుట తప్ప
వారిని స్వస్థపరచుట తప్ప, కొద్ది మంది రోగులను స్వస్థపరచుట మాత్రమే తప్ప మరి ఏ అద్భుతమును ఆయన అక్కడ చేయజాలకపోయెను.
మరి ఏ అద్భుతమును ఆయన అక్కడ చేయజాలకపోయెను.
దేవునికి స్తోత్రం. తర్వాత ఆయన వారి అవిశ్వాసమునకు ఆశ్చర్యపడెను.
ఆశ్చర్యపడెను.
విశ్వాసానికి ఆశ్చర్యపడినటువంటి సందర్భం బైబిల్ గ్రంథంలో ఉంది. కానీ ఇక్కడ అవిశ్వాసమునకు ఆశ్చర్యపడిపోతూ ఉన్నాడు ఆయన. ఎందుకు అంటే గనక కేవలము వారి అవిశ్వాసము చేతనే ఆయన స్వస్థత కార్యాలు జరిగించలేదటండి. కొద్ది మందికి మాత్రమే స్వస్థత కార్యాలు జరిగించారు. యేసుక్రీస్తు ప్రభువారు ఎంతమంది వస్తే అంతమందిని బాగు చేసినట్టుగా పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాము. అనేక రోగులను తీసుకొచ్చి ఆయన పాదాల దగ్గర పడేసేవారు. ఆయన పాదాల దగ్గరకు వేస్తే ఆయన ప్రతి ఒక్కరిని కూడా స్వస్థపరిచినట్టుగా చూస్తూ ఉన్నాము. ఎందుకు స్వస్థపరిచాడంటే ఆయన చెప్తున్నటువంటి మాట ఒకటే, అమ్మా నీ విశ్వాసము నిన్ను స్వస్థపరిచింది, అయ్యా నీ విశ్వాసం నిన్ను స్వస్థపరిచింది. అంటే విశ్వాసము ద్వారా స్వస్థ కార్యాలు జరుగుతూ ఉన్నాయి. కానీ ఇక్కడ ఏం చోటు చేసుకుందంటే అవిశ్వాసము చోటు చేసుకుంది. నీ జీవితంలో కార్యాలు జరగడం లేదు, ఎందుకు ఈ బ్రతికి ఎలాగైపోయింది, ఎటు వెళ్ళినా కానీ ప్రతిదీ కూడా లాస్ అయిపోతున్నావు అని అనుకుంటున్నావేమో. వాక్యం వింటున్నటువంటి ఓ సహోదరుడా, అలాంటి ఉద్దేశము ఇప్పుడు నీవు అనుకుంటుంటే కనుక దానికి కారణం ఏంటో తెలుసా? నీవు అవిశ్వాసిగా ఉన్నావు కనుకనే నీకు విజయము రావట్లేదు. చదువులో విజయము రావట్లేదంటే నీవు అవిశ్వాసిగా వెళుతున్నావు కనుకనే. విశ్వాసము కలిగి ఉండు, దేవుని యందు విశ్వాసముంచు. విశ్వాసమునకు కర్త, దాన్ని కొనసాగించు వాడైన యేసునందే నీవు గురి కలిగి జీవించు.
ఏ కార్యమైనా చేయగల సామర్థ్యం కలిగిన దేవుడే నేను ప్రకటిస్తున్నటువంటి యేసుక్రీస్తు ప్రభువు. ఇదే నమ్మకము, ఇదే విశ్వాసము నీలో ఉంటే ఖచ్చితముగా కార్యాలు జరిగి తీరతాయి. ఇందులో ఏ మాత్రము తిరగలేదు. నీ విశ్వాసము పాలు చూస్తున్నాడు ఆయన. నీ కార్యాలు జరగట్లేదంటే నువ్వు అవిశ్వాసిగా ఉన్నావేమో. అవిశ్వాసిగా ఉంటే చాలా ప్రమాదం. కార్యాలు జరగడం మాత్రమే కాదు కానీ పరలోక రాజ్యంలోకి మనం వెళ్ళలేం. అంత మాత్రమే కాదండి, అవిశ్వాసుల గురించి ఇంకా అద్భుతమైన మాట చూపిస్తాను. రెండో కొరింథీ పత్రిక 4వ అధ్యాయం 4వ వచనం. అవిశ్వాసులు సాతానుగాడు ఎలా వాడుకుంటున్నాడో ఇక్కడ రాశారు. అవిశ్వాసులు సాతానుగా టార్గెట్ చేస్తున్నాడు.
దేవుని స్వరూపి అయి ఉన్న
దేవుని స్వరూపి అయి ఉన్న క్రీస్తు మహిమను కనుపరచు సువార్త ప్రకాశము
క్రీస్తు మహిమను కనుపరచు సువార్త ప్రకాశము వారికి ప్రకాశ నిమిత్తము
ప్రకాశింపకుండు నిమిత్తము ఈ యుగ సంబంధమైన దేవత అవిశ్వాసులైన వారి మనోనేత్రాలకు గ్రుడ్డితనము కలుగచేసెను.
ఈ యుగ సంబంధమైన దేవత అవిశ్వాసులైన వారి మనోనేత్రములకు గ్రుడ్డితనము కలుగ చేసెను.
అవిశ్వాసులైనటువంటి వారికి గ్రుడ్డితనం కలుగజేస్తున్నది. ఎందుకు చేస్తుంది అంటే కనుక క్రీస్తు సువార్తమానము ప్రకాశము వారికి ప్రకాశింపకుండా, అనగా వాక్యము నీకు అర్థము కావట్లేదు. కారణం ఏమిటంటే నువ్వు అవిశ్వాసిగా ఉన్నటువంటి సమయములో నీ కన్నులకు గుడ్డితనము, నీ మనోనేత్రాలు గుడ్డితనము కలుగజేస్తూ ఉంది. నీ మనోనేత్రాలు వెలిగింపబడకుండా అడ్డు వేస్తూ ఉంది. ఎందుకో తెలుసా? నువ్వు అవిశ్వాసిగా ఉన్నావు కాబట్టి. ఒక్కసారి నువ్వు ప్రభువును విశ్వసించు, ఒక్కసారి ప్రభువునందు నమ్మిక కలిగి ఉండు. ఒక్కసారి నువ్వు నమ్మితే చాలు, నీవు మహిమ కార్యాలు చూస్తావు. నమ్మకుండా ఉంటే ఏమి జరుగుతాయి కార్యాలు? నమ్మి బాప్తిసం పొందుకున్నవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును. అలాగే అవిశ్వాసులు నరకంలోనికి వెళ్ళిపోతున్నారు. కార్యాలు జరగట్లేదు అవిశ్వాసులకు. నువ్వు విశ్వాసిగా ఉన్నట్లయితే ఖచ్చితంగా నీవు క్రీస్తును విశ్వసించినట్లయితే ఖచ్చితంగా నీ జీవితంలో అద్భుతాలు జరుగుతాయి. అలాంటి అద్భుతాలు జరిగించడానికే ఆయన సిద్ధముగా ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. మరి ఇదంతా మనము చూసిన వారమైతే కనుక ఈరోజు వాక్యము చెప్తున్న మాట ఏమిటంటే విశ్వాసము కలిగి నువ్వు జీవించాలి. అవిశ్వాసులుగా మనం ఉండకూడదు, విశ్వాసము కలిగి మాత్రమే జీవించాలి. మరొక ప్రశ్న మీ ముందర పెడుతూ ఉన్నాను. అవిశ్వాసం వద్దు అనుకుంటే విశ్వాసం బాగానే ఉంది, మరి నీ విశ్వాసం యొక్క స్థాయి ఏంటో అడుగుతున్నాడు దేవుడు. అనగా నీవు అల్ప విశ్వాసము కలిగి ఉన్నావా, అధిక విశ్వాసము కలిగి ఉన్నావా? బైబిల్ గ్రంథములో ఒక సందర్భంలో అల్ప విశ్వాసి అని పిలువబడినటువంటి వ్యక్తి కనబడుతూ ఉన్నాడు. గమనించవలసిన మాట ఏమిటంటే, ఇందాక తోమా గారి గురించి మనం చూసాం, అవిశ్వాసిగా కాకుండా విశ్వాసిగా జీవించని చెప్పారు. ఆయన ఒక శిష్యుడే. ఇప్పుడు మరొక శిష్యుడి గురించి ప్రభు అంటున్నాడు కదా, ఓ అల్ప విశ్వాసి అంటూ ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఈ సందర్భాన్ని గమనించుకుందాం ఒకసారి. మత్తయి సువార్త 14వ అధ్యాయము 31వ వచనం. మత్తయి సువార్త 14వ అధ్యాయం 31వ వచనం. వెంటనే యేసు చెయ్యి చాపి అతని పట్టుకొని, అల్ప విశ్వాసి, ఎందుకు సందేహపడితివి అని అతనితో చెప్పెను. ఎవరి అల్ప విశ్వాసి, ఎందుకు సందేహపడ్డాడు అంటే గనుక ఇతని గురించినటువంటి చరిత్ర మనం గమనిస్తే గనుక ఒక పెద్ద భారమైనటువంటి చర్య, భారమైనటువంటి పరిచర్య చేసినటువంటి వ్యక్తి, చిరకాలము గుర్తుండిపోయినటువంటి వ్యక్తి ఆయనే అపోస్తలుడైన పేతురు.
పేతురు జీవితము ఎలాంటిది అంటే కనుక చాలా స్పీడ్ మీద వెళ్ళేవారు ముందుకి. అద్భుతమైనటువంటి సేవా జీవితం అండి పేతురు గారు. ఎందుకంటే కనుక పేతురు గారు వెళుతూ ఉంటే, పేతురు గారి యొక్క నీడ పడుతూ ఉంటే రోగులు స్వస్థత పడినట్టుగా మనం చూసాం. దేవాలయము దగ్గర మరి కుంటివాడు కూర్చున్నప్పుడు అతన్ని లేవలేని నడవలేని పరిస్థితుల్లో ఉన్నటువంటి వ్యక్తిని మరి చేయి పట్టుకుని లేవనెత్తి మరి ఆ యొక్క నడిచే విధానములో యేసు నామాన్ని ప్రకటించినటువంటి వ్యక్తిగా, స్వస్థత కార్యాన్ని జరిగించిన వ్యక్తిగా మనము పేతురు గారిని చూస్తున్నాం. అలాంటి పేతురు జీవితంలో ఒకానొక సందర్భంలో ప్రభు అంటున్న మాట ఏమిటో తెలుసా? ఓ అల్ప విశ్వాసి అని అంటూ ఉన్నాడు. ఎందుకు ఈ సందర్భం వచ్చిందంటే యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క సేవా పరిచర్యలో మనం గమనించవలసిన మాట ఏమిటంటే, ఒకరోజు దోనెను ఎక్కించి శిష్యులను పంపించేశాడు ఆయన. తరువాత ఆయన ఒంటరిగా ప్రయాణమై వెళ్ళారు. దాదాపుగా మరి రేయి 4వ జామున దగ్గర దగ్గరగా వాళ్ళు వెళ్ళిపోతున్నటువంటి దోనె అక్కడ గాలి కొడుతూ ఉంది. మొత్తానికి సముద్రంలో తుఫాన్ లాంటి చెలరేగింది. అలలు వచ్చి ఆ దోణి కొడుతూ ఉండి వాటర్ దాంట్లోకి వచ్చేస్తూ ఉంది. అదే సమయంలో యేసుక్రీస్తు ప్రభు వారు నీటి మీద నడుచుకుంటా వచ్చేస్తున్నారు. దూరం నుంచి చూశారు, ఒక పక్కన సముద్రము అలకల్లోలంగా కనబడతా ఉంది, ఒక ప్రక్కన తెల్లగా ఎవరో వస్తున్నట్టు కనబడింది. వాళ్ళందరూ కూడా భూతమేమో అనుకుని భయపడుతూ ఉన్నారు. అప్పుడు యేసుక్రీస్తు ప్రభు అన్నారు కదా, నేనే, భయపడకండి అని చెప్తా ఉంటే పేతురు అన్నయ్య కొంచెం తొందర ఎక్కువ కాబట్టి, యేసయ్యా నీవే అయితే కనుక నేను కూడా నీటి మీద నడుస్తానయ్యా అన్నాడు. అప్పుడు ప్రభు అన్నాడు కదా, పేతురు రా అంట్లోకి పేతురని చక్కగా మరి ఆ యొక్క ఓడలో నుంచి లేదా ఆ యొక్క పడవలో నుంచి బయటికి వెళ్ళాడు, దోణి నుంచి బయటికి వెళ్ళాడు. చక్కగా నడుచుకుంటా వెళ్ళాడండి ప్రభు దగ్గరికి. ప్రభు దగ్గరికి నడుచుకుంటా వెళ్ళాడు. ప్రభు దగ్గరికంటా వెళ్ళే సమయానికి అప్పుడు దాకా ప్రభు వైపు చూచాడు. ఈ లోపు పక్క నుంచి కొంచెం గాలి పెరిగింది, పక్కకు చూచాడు, వెంటనే దాంట్లో మునిగిపోతా ఉన్నాడు. అప్పుడు వెంటనే ప్రభు ఆయన చేయి పట్టుకున్నాడు. అంటే ప్రభు చేయి పట్టుకునే దగ్గరికి వెళ్ళిపోయాడు. అంతకే అప్పుడు దాకా ఎవరు కనపడ్డారంటే విశ్వాసి అయిన పేతురు కనపడ్డాడు. దోనిలోంచి దిగి నడిచే సమయంలో విశ్వాసి అయిన పేతురు ఉన్నాడు. అందులో విశ్వాసం కలిగినటువంటి పేతురు ఉన్నాడు. ఈ విశ్వాసం అంతా ఎవరి మీద ఉందంటే ప్రభు మీద ఉంది. చక్కగా నడిచాడు. వెంటనే ప్రభు వైపు చూస్తున్నటువంటి ఈ వ్యక్తి విశ్వాసిగా విశ్వాసం కలిగి ప్రభు వైపు చూస్తున్నటువంటి ఈ వ్యక్తి ఒక్కసారిగా లోకం వైపు చూచాడు, అనగా గాలి వైపు చూచాడు. వెంటనే భయం కలిగింది. ఆ గాలిని చూసి భయపడ్డాడు. ఆ గాలిని కూడా శాసించే దేవుడు ఆయన అనే విషయాన్ని మర్చిపోయాడు. అల్ప విశ్వాసం ఎంటర్ అయిపోయింది, వెంటనే మునిగిపోయాడు. అప్పుడు దాకా వెళ్ళినటువంటి విశ్వాసిగా ఉన్నటువంటి పేతురే ఒకేసారి పడిపోతూ ఉన్నాడు. అలాగే మన విశ్వాస జీవితంలో కూడా కొన్ని కొన్ని కారణాల వల్ల, కొన్ని కొన్ని శ్రమల వల్ల, శ్రమలను మనము చూస్తూ ఉంటే ఖచ్చితంగా మనం ఏమవుతామంటే మన విశ్వాస జీవితంలో విశ్వాసాన్ని కోల్పోయే వారు అవుతాం. శ్రమలు మనము చూడకూడదు. వాక్యం ఏంటంటే ప్రియమైన దేవుని పిల్లలారా, గమనించవలసిన మాట ఏమిటంటే, మీరు గనక మీ శ్రమలను చూసినట్టయితే కనుక ఆ శ్రమల వల్ల మీకు ఒరిగేది ఏమీ లేదు. దానివల్ల మీరు అవిశ్వాసులు అయ్యే అవకాశం ఉంది. అల్ప విశ్వాసం మీలోకి వచ్చే అవకాశం ఉంది. మనం ఎవరిని చూడాలి? శ్రమను జయించగల శక్తి కలిగినటువంటి ఆయన వైపే మనము చూపు చూడాలి. ఆయన వైపే మనము చూడాలి. ఆయన్ని విశ్వసించాలి.
ఏ సమస్య అయినా కానీ తొలగించి వేసే శక్తి సామర్థ్యం కలిగినటువంటి యేసు ప్రభు వైపు మనము చూడవలసిన వారమై ఉన్నాము. ఆయన మనం విశ్వసించవలసిన వారమై ఉన్నాం. అలా విశ్వసిస్తే కనుక ఖచ్చితముగా ఏ కార్యమైనా జరుగుతుంది. మనము సమస్యను చూచామంటే కనుక ఖచ్చితంగా మనం ఏమవుతామంటే కనుక అల్ప విశ్వాసంలోకి వెళ్ళిపోతాం. ఇక్కడ పేతురు విశ్వాసంతోనే వెళ్తున్నాడు, కానీ ఎప్పుడైతే పక్కకు తిరిగాడో, చూపు మళ్ళిందో, అప్పుడు ఈయనలోనికి అల్ప విశ్వాసం వచ్చేసింది. అల్ప విశ్వాసం వస్తే ఒక రకంగా ఉంటుంది, పర్వాలేదు. అది క్రమక్రమేమి ఏమైపోతుందంటే అవిశ్వాసంలోకి వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిపోతే ప్రమాదం, కార్యాలు జరగవు, అలాగే పరలోక రాజ్యంలోనికి వెళ్ళే అవకాశం ఉండదు. కాబట్టి విశ్వాసులుగా ఉన్నటువంటి మనము అల్ప విశ్వాసములుగా మనం మారకూడదు. ఏదేమైనా మన చూపంతా కూడా యేసుక్రీస్తు ప్రభు వారి వైపే ఉండాలి. ఈ మాటను మనం జ్ఞాపకం పెట్టుకోవాల్సిన వారమై ఉన్నాం. దేవునికి స్తోత్రం. ఆ యొక్క సందర్భంలోనే యేసు ప్రభు అన్న మాట ఏమిటంటే, అల్ప విశ్వాసి ఎందుకు సందేహపడితివి అని అతనితో చెప్పెను. దేవునికి మహిమ కలుగునుగాక. ఒకవేళ మీలో అలాంటి అల్ప విశ్వాసం ఉందేమో దాన్ని తొలగించండి. మరి ఏ విశ్వాసం కలిగి ఉండాలంటే అధిక విశ్వాసం మనం కలిగి ఉండాలి. అధిక విశ్వాసం అనేటటువంటి సందర్భాలు పరిశుద్ధ గ్రంథములో మనము ఎరిగిన వారమై ఉన్నాము. మత్తయి సువార్త 8వ అధ్యాయము 10వ వచనం, అద్భుతమైనటువంటి సందర్భం అండి ఇది.
యేసు ఈ మాట విని ఆశ్చర్యపడి వెంట వచ్చుచున్న వారిని చూచి,
యేసు ఈ మాట విని ఆశ్చర్యపడి వెంట వచ్చుచున్న వారిని చూచి, ఇశ్రాయేలులో నేనెవనికైనను
ఇశ్రాయేలులో నేనెవనికైనను నేనింత విశ్వాసమున్నట్టు
నేనింత విశ్వాసమున్నట్టు చూడలేదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను.
చూడలేదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను.
ఎవరిది విశ్వాసము అంటే గనక ఒక శతాధిపతి విశ్వాసం ఇది. శతాధిపతి 100 మందికి అధిపతిగా ఉన్నటువంటి ఒక వ్యక్తి యొక్క విశ్వాసము ఏమిటి? ఆయనకు వచ్చినటువంటి సమస్య డబ్బు లేదా? ఉంది. పేరు లేదా? ఉంది. వైద్యం లేదా? అని ఉన్నాయి. అతనికి ఏమీ రాలేదు. ఎందుకని అతని దగ్గర పనిచేసేటటువంటి ఒక పనివాడికి ఒంట్లో బాగలేదు, ఆ పనివాడికి పక్షవాతం వచ్చింది. అతని కొరకు ఈ శతాధిపతి ప్రభు దగ్గరకు వచ్చాడండి. దేవునికి మహిమ కలుగునుగాక. ఎంత మంచి శతాధిపతి గమనించాలి. ఆ పనివాడి కొరకు శతాధిపతి పని కట్టుకుని ప్రభు దగ్గరకు వచ్చాడు. అంటే మొత్తానికి హాస్పిటల్కి తిప్పుండొచ్చు, మందులు వాడుండొచ్చు, ఎన్ని వాడినా ఫలితము లేదు. పక్షవాతమును స్వస్థపరిచే దేవుడు యేసు ప్రభు అనేటువంటి విశ్వాసము కలిగి ఆ యొక్క అధికారి అధిపతి అయిన శతాధిపతి ప్రభు దగ్గరకు వచ్చాడు. వచ్చి, అయ్యా నా దగ్గర పని చేస్తున్నటువంటి ఒక వ్యక్తి ఉన్నాడయ్యా, అతనికి పక్షవాతం వచ్చింది, ఇప్పుడు అతను నువ్వు బాగు చేయాలయ్యా అని వేడుకున్నాడంట ఈ శతాధిపతి. అప్పుడు ప్రభు అన్నాడు కదా, నడు వస్తాను వెళదాం అంటే, అప్పుడు శతాధిపతి అన్నాడు కదా, అయ్యా నా ఇంటికి రావడానికి నేను యోగ్యుడను కానయ్యా, నీవు నా ఇంటికి రావడానికి నేను యోగ్యత కలిగిన వాణ్ణి కానయ్యా, కాబట్టి నువ్వేం చేస్తావంటే నీ మాట మాత్రం సెలవి అయ్యా, ఒక్క మాట చెప్పు చాలయ్యా, అక్కడ ఉన్నటువంటి నా యొక్క మరి పనివాడు ఖచ్చితంగా బాగుపడిపోతాడు, నువ్వు ఒక్క మాట చెప్పు అని చెప్పి మొత్తానికి నోటి మాటను అడుగుతూ ఉన్నాడు. దేవుని మహిమ కలుగును గాక. ప్రభు అన్నారు కదా నేను వస్తా అన్నాడంటే, వద్దయ్యా నువ్వు నా ఇంటికి రావడానికి నాకు అర్హత లేదయ్యా, అంత గొప్ప కాదయ్యా, కాబట్టి నువ్వు ఒక్క మాట చెప్పు చాలు, నువ్వు ఒక్క మాట చెప్తే వాడిలో ఉన్నటువంటి పక్షవాతం అంతా కూడా తగ్గిపోతుందని చెప్పి ఒక విశ్వాసము చూపిస్తున్నాడండి. ఎంత గొప్ప విశ్వాసము! ప్రభు అంటున్నాడు కదా, ఇలాంటి విశ్వాసము నేను ఎక్కడా చూడలా, ఇశ్రాయేలులో ఎంత గొప్ప విశ్వాసము నేను చూడలేదు, కాబట్టి నువ్వు కోరుకున్నట్టే అవునుగాక అన్నాడు. మరి ఇలాంటి విశ్వాసం నీ దగ్గర ఉందా? వాక్యం వింటున్నటువంటి ప్రియమైన దేవుని పిల్లలారా, ఇలాంటి విశ్వాసం నీ దగ్గర ఉందా? ఇది అల్ప విశ్వాసము కాదు, ఇది అధిక విశ్వాసము, దేవుడు మెచ్చుకునే విశ్వాసము. దేవుడు మెచ్చుకునే విశ్వాసము నీ దగ్గర ఉంటే అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు వెంట వెంటనే జరుగుతాయి. ఎందుకు సమస్యలు పోవడం లేదు? నీ దగ్గర ఉన్న విశ్వాసం యొక్క స్థాయి తగ్గిపోతుందేమో. దేవుడు నమ్మదగిన వాడు, ఖచ్చితంగా కార్యాలు జరిగిస్తాడు. దానికన్నీ కూడా పరిశుద్ధ గ్రంథంలో ఎన్నో విషయాలు మన ముందర పొందుపరిచాడు. గొప్ప సాక్షి సమూహము మేఘము వలె మనల్ని ఆవరించి ఉన్నది. వారే మనకు మార్గదర్శులుగా ఉన్నారు. వారి జీవితాలు మనం అనుకరించాలి. వారి జీవితాల్లో కలిగినటువంటి అనేకమైన విషయాలను మనము గుర్తెరిగి దేవుణ్ణి ఘనపరచాలి. వారి జీవితాల్లో దేవుడు ఏ ఏ కార్యాలు జరిగించారు, భక్తుల జీవితాల్లో అనేకమైన అద్భుతాలు జరిగాయి, అనేకమైన ఆశ్చర్య కార్యాలు జరిగాయి. ఇవన్నీ కూడా మనము ఎప్పటికప్పుడు చూసుకుంటా ఉండాలి, ఎప్పటికప్పుడు మనం ప్రార్థించుకుంటా ఉండాలి. వాళ్ళు ఆ భక్తుల జీవితాల్లో చేసిన కార్యాలు మన జీవితాల్లో కూడా ఆయన చేయగల సామర్థ్యం కలిగిన దేవుడు కనుక ఈ ప్రాముఖ్యమైన సమయంలో ఈ శతాధిపతి యొక్క విశ్వాసం ఎలాంటిదంటే, అయ్యా నువ్వు మా ఇంటికి రావక్కర్లేదు కానీ నీ నోటి మాట చాలయ్యా అన్నాడు. ఇది ఆయన యొక్క విశ్వాసం. రెండవదిగా మనం గమనించినట్లయితే మనందరికీ బావుగా తెలుసు, రక్తస్రావమైనటువంటి రోగముతో ఒక స్త్రీ వచ్చింది. ఆ స్త్రీ ఎన్నో ఆసుపత్రికి వెళ్ళిపోయింది, ఎన్నో మందులు వాడేసింది, ఎంతో మంది డాక్టర్లు కలిసింది, ఎంతో వైద్యం చేయించుకుంది. 12 సంవత్సరాలు రక్తస్రావం అనే రోగంతో బాధపడుతూ ఉంది, బలహీనమైపోయింది, ఇక చావే శరణ్యంగా మారిపోయింది. చచ్చిపోదాం అనుకునే సమయంలో యేసు ప్రభు గురించి విన్నది, వెంటనే వచ్చేసింది. ప్రభు దగ్గరికి వెళ్ళి నేనేమి చెప్పను, అందరూ చెప్పుకుంటున్నారు, నేనేమి చెప్పను, కానీ ఒకే ఒక పని చేస్తాను. ఆ పని ఏమిటంటే నేను వెళ్ళి ఆయన వస్త్రపు చెంగు మాత్రమే ముట్టుకుంటాను, వస్త్రపు చెంగు మాత్రమే ముట్టుకుంటాను అనుకుంది. ఇది ఈమె విశ్వాసం. వస్త్రపు చెంగు మాత్రమే ముట్టుకుంటాననేటువంటి విశ్వాసము ఈమెది. దేవుని మహిమ కలుగును గాక. వెంటనే ఆమె అనుకుంటుంది, ముట్టుకున్న వెంటనే నేను బాగుపడతాను అనుకుంది, ముట్టుకున్న వెంటనే బాగుపడిపోయింది. ఇది ఈమె యొక్క విశ్వాసము యొక్క స్థాయి. ఇక మూడవదిగా మనం గమనించినట్లయితే కనుక యాయీరు అనేటువంటి ఒక వ్యక్తిని మరి మనకు దేవుడు చూపిస్తూ ఉన్నాడు. ఈ యాయీరు కూడా అద్భుతమైనటువంటి విశ్వాసాన్ని కనుపరిచాడు. ఈ యాయీరు మరి ఒక అధికారిగా కనబడుతున్నాడు. సండేని సభలో ఒక అధికారి, చాలా డబ్బు ఉంది, మంచి పేరుంది, మంచి పదవి ఉంది, కానీ ఒకే ఒక కూతురుంది. ఆ కూతురికి భయంకరమైన వ్యాధి వచ్చింది. హాస్పిటల్ తిప్పారు, మందులు వేశారు, ఎన్నో చేశారు, ఎంతో వైద్యం చేశారు. ఎంత చేయించినా కానీ చివరకు ఆ కూతురు చావు బ్రతుకుల్లో ఉంది. ఆమెను తప్పించేవారు ఎవరు లేరు. ఇక మరణశయ్యకు దగ్గర అయిపోతా ఉన్నప్పుడు అప్పుడు అధికారి అనుకున్నారు కదా, యేసు ప్రభు మాత్రమే దీని నుంచి విడుదల గావిస్తాడు, నా కూతురు బ్రతకాలంటే ఖచ్చితంగా ఆయన దగ్గరికి వెళ్ళాలని చెప్పేసి మొత్తానికి ఈ యాయీరు ఏం చేస్తాడంటే ఆయనకున్నటువంటి పదవిని విడిచిపెడతాడు, ఆయనకున్న డబ్బును విడిచిపెడతాడు, అన్నీ విడిచిపెట్టి యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క పాదాల మీద పడిపోతాడండి. అందరితో సమానంగా పడిపోతాడు ఒక అధికారి. ఎందుకంటే ఆయనకు అర్థమైపోయింది, డబ్బు నా కూతుర్ని బతికించలేదు, అధికారం నా కూతుర్ని బతికించలేదు, నాకున్నది ఏది కూడా కాపాడలేదు, కాబట్టి నా కూతుర్ని కాపాడేటువంటి ఇవేమి నాకు వద్దు, నా కూతుర్ని కాపాడే నా ప్రభువే నాకు కావాలని చెప్పి ఆయన పాదాల మీద పడిపోయాడు. ఆయన పాదాల మీద పడి, ప్రభువా నా కుమార్తెను నువ్వు కాపాడాలయ్యా, చావు బతుకుల్లో ఉంది, ఒక్కసారి నా ఇంటికి రావయ్యా, నీ చేతులుంచి ఆమెను బ్రతికించయ్యా అని మొర్రపెట్టాడు. ఇది యాయీరు యొక్క విశ్వాసం. మూడు తరాలు కూడా మూడు రకాల విశ్వాసాలు కనబడుతున్నాయి. మరి యాయీరు కోరుకున్నట్టుగానే ప్రయాణమై వెళ్ళాడు యేసు ప్రభు. మార్గ మధ్యంలో ఉండగానే ఆ కుమార్తె చనిపోయింది. చనిపోయినటువంటి వార్త కూడా వచ్చింది ఇంటి దగ్గర నుంచి. అయినప్పటికీ ప్రభు అంటున్నాడు కదా, యాయీరు నమ్మిక మాత్రం ఉంచు, ఖచ్చితంగా నీ కుమార్తె బ్రతుకుతుందని చెప్తే అదే నమ్మికతో వెళ్ళాడు. మరి యాయీరు కోరుకున్నట్టుగానే చేతులు వేసి తలీతాకుమి అన్నాడు. అనగా చిన్నదానా లేగనగానే ఆ కుమార్తె లేచి కూర్చుంది. ఈ మూడు విశ్వాసాల్లో కూడా ముగ్గురి కూడా మూడు కేటగిరీలు ఎంతకైనా. మరి మీ విశ్వాసం ఎలాగుందో గమనించాలి. శతాధిపతి అంటున్నాడు కదా, అయ్యా నువ్వు నా ఇంటికి రావద్దయ్యా, నీ మాట మాత్రం సెలవివ్వు అన్నాడు. మాట సెలవివ్వగానే ఎక్కడో ఉన్నటువంటి ఆ శతాధిపతి యొక్క పనివాడు పక్షవాతం నుంచి బాగుపడ్డాడు. రెండవది, వస్త్రపు చెంగు మాత్రమే ముట్టుకుంటానని చెప్పింది, ముట్టుకుంది, బాగుపడిపోయింది. ఇది ఈమె విశ్వాసం. ఇక మూడవదిగా మనం గమనించినట్లయితే ఆ యాయీరు కుమార్తె కొరకు ఏమంటున్నాడంటే, నీ చేతులుంచయ్యా అన్నాడు. ఉంచాడు. మొత్తం మీద ఆ కుమార్తె బ్రతికింపబడింది. కాబట్టి మరి నీ విశ్వాసం ఎలాగుంది? అసలు అవిశ్వాసం మనలోకి రాకూడదు. రెండు, అల్ప విశ్వాసం మనలో ఉండకూడదు. మనం విశ్వాసం కలిగి ఉండాలి, అధిక విశ్వాసం కలిగి ఉండాలి. ఏ విశ్వాసం కలిగి ఉన్నప్పటికీ గమనించవలసిన మాట ఏమిటంటే, యేసు ప్రభువు మీద మనము ఆ విశ్వాసాన్ని నిలపవలసిన వారమై ఉన్నాము. ఎందుకంటే ఆయనే సమస్త కార్యాలు చేయగల సామర్థ్యం కలిగిన దేవుడు. మరి ఈరోజు వాక్యం పెట్టినటువంటి నీ విశ్వాసం ఎలాగుంది? ఆ విశ్వాసము అవిశ్వాసముగా ఉండకూడదు, అధిక విశ్వాసంగా ఉండాలి. అల్ప విశ్వాసానికి చోటు ఇవ్వకండి. యేసుక్రీస్తు ప్రభు వారిని పరిపూర్ణంగా నమ్మండి. ప్రతి కార్యము కూడా ఆయన చేయగల సామర్థ్యం కలిగిన దేవుడు. ప్రార్థించండి, వేడుకోండి, బతిమలాడుకోండి, పూర్తిగా ఆయన విశ్వసించండి. అద్భుతాలు చూడబోతూ ఉన్నారు. దేవుడి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.
మహాపరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. విశ్వాసమునకు కర్త, దాన్ని కొనసాగించువాడా, నీకు వందనాలు నాయన. ఈ ప్రార్థనలో ప్రభువా నాయన నీ బిడ్డలు ఏకీభవిస్తూ ఉన్నారు తండ్రి. వారి జీవితాల్లో ఉన్నటువంటి బాధలను, వ్యాధులను, కష్టాలను, నష్టాలను, బలహీనతలు అన్నిటినీ కూడా తీసివేసి నీ బిడ్డలకు నాయన మేలులు జరిగించుమని, ఘనమైన కార్యాలు నీ బిడ్డల పట్ల జరిగించుమని మా కొరకు త్వరగా రానయ్యున్న యేసుక్రీస్తు వారి నామములో అడిగి వేడుకొనుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. అందరికీ మరణాత. ఇప్పటి వరకు దేవుడు అనుగ్రహించినటువంటి చక్కని వాక్య సందేశాన్ని ఆలకించిన మీ అందరికీ కూడా ధన్యవాదములు. ఈ కార్యక్రమము మరి మీకు నచ్చినట్లయితే, ప్రభువు గనక మిమ్మల్ని ప్రేరేపించినట్లయితే కనుక ఖచ్చితముగా మరి ఈ కార్యక్రమానికి స్పాన్సర్ చేయవలసిందిగా ప్రభు పేరు తెలియజేస్తూ ఉన్నాము. ఎవరికైనా కనుక ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే మరి స్క్రీన్ మీద చూపిస్తున్నటువంటి నెంబర్కి ఫోన్ చేయండి. ఖచ్చితంగా మీ అందరి కొరకు అనుదినము ప్రార్థించడానికి మేము సిద్ధముగా ఉన్నాము. దేవుడు మిమ్మును మీ కుటుంబాలను బహుగా ఆశీర్వదించును గాక. ఆమేన్.